భద్రాద్రి కొత్తగూడెం జిల్లా bhadrachalam వద్ద godavari నీటి మట్టం స్వల్పంగా తగ్గి 50 అడుగులకు చేరుకుంది. దీంతో ముంపు ప్రాంతాల ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. మరోవైపు godavari బ్యాక్ వాటర్తో భద్రాచలంలోని పలు కాలనీలు నీట మునగడంతో పునరావాస కేంద్రాలకు ముంపు ప్రాంతాల ప్రజల్ని తరలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
వద్ద godavari పరవలు అయితే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. స్వల్పంగా నిన్న అర్ధరాత్రి నుంచి కూడా కొంతమేర తగ్గింది. దాదాపుగా 50 అడుగుల పైచిలకు వరద ఉధృతి అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. ఎగువ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భారీగా వరద నీరు వస్తుండటంతో godavari ప్రవాహం అయితే అంతకంతకు పెరుగుతూ తగ్గుతూ కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు 51 అడుగులకి కిందికి అంటే 50 అడుగుల పైచిలకు ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది వరద ఉధృతి. దీంతో ముంపు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. ముఖ్య సిబ్బంది కావచ్చు, సహాయక సిబ్బంది కావచ్చు, ఇప్పటికే వాళ్ళకి సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా ఫుడ్ ఫెసిలిటీ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు godavari ఉధృతి ఏ విధంగా ఉందో. పైనుంచి కూడా చాలా స్పీడ్గా వరద అనేది ఎక్కువగా వస్తుంది. ఈరోజు ఉదయం వరకు కూడా 53 అడుగుల నుంచి 50 అడుగుల వరకు కూడా తగ్గిన పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఎగువ ప్రాంతాల్లో ఇంకా వర్షాలు ఉన్నట్టయితే మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా మేడిగడ్డ బ్యారేజ్ నుంచి వచ్చేటటువంటి వాటర్ కావచ్చు, అలాగే ఛత్తీస్గఢ్ మహారాష్ట్రలో కురిసిన వరదల వల్ల ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనపడుతుంది. తాలిపేరు ప్రాజెక్టు వద్ద కూడా కొంత వరద వృద్ధి తగ్గిన నేపథ్యంలో bhadrachalam వద్ద godavari అయితే తగ్గుతూ వస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్న ప్రాంతం అంతా కూడా స్నానఘట్టాలు కావచ్చు, భక్తులు తిరిగే ప్రాంతం, ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా వాటర్ అనేది నిండిపోయింది. మనం చూసినట్టయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా స్తంభాలు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. godavari దాదాపుగా 15 మీటర్ల అవతల ప్రవాహం ఉంటుంది, కానీ ఈ వరద అనేది పట్టడంతో పూర్తిగా 10 మీటర్ల మేర వాటర్ అంతా కూడా ఫ్లో అవుతుంది. ప్రస్తుతం కొంతమంది స్థానికులు ఉన్నారు. చెప్పండి, ఎప్పుడన్నా ఇంత వరద ఉధృతి గతంలో కంటే కూడా వచ్చిన అవకాశాలు ఉన్నాయా? మరి పెరిగే అవకాశం ఏమైనా ఉంటుందండి?
ఈ సంవత్సరం గాను ఫస్ట్ తగ్గింది, తర్వాత మళ్ళా వరద పెరగడంతో ఈ ప్రాంతీయ వాసులంతా బిక్కు బిక్కు అంటూ ఉన్నారు. అంటే బూర్గంపాడు ప్రజలు కానీ, ఇక్కడ భద్రాచలంలో ఉన్నటువంటి ఏఎంసీ కాలనీ కానీ, అశోక్ నగర్ కాలనీ కానీ, సుభాష్ నగర్ కాలనీ కానీ, ఈ భద్రాచలంలో నివసిస్తున్నటువంటి చివరి ప్రాంతం వాళ్ళు బిక్కుబిక్కా ఉంటా ఉన్నారు. మళ్ళీ తగ్గినట్లు తగ్గి మళ్ళీ పెరిగేటువంటి ఇదైతే ఉంది. అంటే ఛత్తీస్గఢ్ మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి వర్షాలకు ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు పెరుగుతుందో అనేది ఒక భయభ్రాంతాలకు గురవుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో కానీ కరకట్ట ఏరియాలో కూడా ఇక్కడ రావాలంటే ఇది ఒక భయభ్రాంతంగా ఉంది. ఎందుకంటే ఈ బురదతో జారొచ్చు, తగ్గటం వల్ల ఈ స్తంభాలు వగైరా వగైరా ఇక్కడ ఈ 2-3 గుళ్ళు కూడా మునిగిపోయి ఉన్నాయి. కాబట్టి ఈ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతీయ వాసులు అంతా కూడాను ఒక భయం గుప్పిట్లో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. మళ్ళీ పెరగొచ్చేమో, ఏమో వచ్చే నెల కూడా మళ్ళీ ఏం చెప్పలేము అన్నట్టుగా ఉంది.
రైట్, ఇది మనం చూస్తాం విజువల్స్లో ఇటు ఆంజనేయ స్వామి దేవాలయం కూడా పూర్తిగా నీట మునిగే దగ్గరకైతే వచ్చింది. అలాగే దాని పక్కనే ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా నీటి ముంపులోనే ఉంది. దాదాపుగా 10 మీటర్ల మేర వరదంతా కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో భక్తులు ఎవరూ కూడా స్నానాలు చేసేందుకు ఇక్కడికి రావద్దని ముందస్తుగానే అధికారులు కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఇక్కడికి ఎవరిని రానివ్వట్లేదు. ఈ నేపథ్యంలో ఎవరూ కూడా godavari దిగే ప్రయత్నం చేయొచ్చు అని చెప్తున్నారు. దీంతో పాటుగా bhadrachalamలో కురిసినటువంటి వర్షానికి ఆ వాటర్ అంతా కూడా ఇటు నదిలోకి కూడా ఫ్లో అయ్యే విధంగా మోటార్లను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే 50 అడుగులతో స్థిరంగా godavari ప్రవాహం అయితే కంటిన్యూ అవుతుంది. ఇది మరింత రాత్రి వరకు కూడా ఒకవేళ పెరిగినట్టయితే దానికి సంబంధించినటువంటి సహాయక చర్యల మీద కూడా ఇప్పటికే అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే bhadrachalam ప్రజలైతే బెంబేలెత్తిపోతున్నారు. ఎక్కువగా బ్యాక్ వాటర్ అనేది ఫ్లో అవుతుంది. దీనివల్ల కాలనీలు కూడా ముంపుకు గురవుతున్నాయని చెప్పి స్థానిక వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్తో కిరణ్, bhadrachalam నుండి.